హలో నమస్తే, నేను జర్నలిస్ట్ వైఎన్ఆర్. లడ్డూ ప్రసాదం కల్తీ అంశానికి సంబంధించి సుప్రీంకోర్టు ఈరోజు చాలా కీలకమైన తీర్పు చెప్పింది. సుప్రీంకోర్టు తీర్పుకు సంబంధించి హర్షం వ్యక్తమవుతోంది కోట్లాది మంది హిందువుల్లో. ఇప్పటికే సిట్ ఏర్పాటు చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసిన నేపథ్యంలో కొద్ది రోజుల క్రితం సుప్రీంకోర్టులో వాదనల సందర్భంగా మీరు ఆల్రెడీ కన్ఫామ్ చేసి ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారే లడ్డూ కల్తీ జరిగిందని కన్ఫామ్ చేసి మళ్ళీ ఎందుకు సిట్ ఏర్పాటు చేయాల్సి వచ్చింది, సిట్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏంటి అంటూ సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంది అంటూ సిట్ ప్రస్తుతానికి తన పనిని ఆపేసింది. పని ఆపేసిన సిట్తో ఇక పని లేదు, ఆ సిట్ని పక్కన పెట్టేసేయండి అంటూ ఈరోజు సుప్రీంకోర్టు చెప్పింది. సిట్తో వచ్చే రిజల్ట్స్ని, సిట్ ఇచ్చే రిపోర్ట్ని నమ్మే పరిస్థితి లేదు అంటూ సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. సిట్ ఎంక్వైరీ మాత్రమే కాకుండా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పర్యవేక్షణ కూడా ఉండాలి అంటూ కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి అదనపు సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కూడా సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. అంటే కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్తో తేలేదేం లేదు, రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్టు నిష్పక్షపాతంగా విచారణ జరుపుతుందని నమ్మలేము అనే విషయాన్ని సుప్రీంకోర్టుకు చెప్పినట్లుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే కేంద్ర ప్రభుత్వ పర్యవేక్షణలో, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఒక అధికారి పర్యవేక్షణలో విచారణ జరిగితే బాగుంటుంది అని కేంద్ర ప్రభుత్వం తుషార్ మెహతా సుప్రీంకోర్టుకు చెప్పిన నేపథ్యంలో సో ఆయన కోరిన దానిని కూడా కాకుండా ఇండిపెండెంట్ ఎంక్వైరీకి సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ ఇండిపెండెంట్ ఎంక్వైరీ పూర్తిగా సిబిఐ కంట్రోల్లో, సిబిఐ అండర్లో జరగబోతోంది. ఇది ఆల్మోస్ట్ సిబిఐ విచారణగానే చూడాల్సిన అవసరం ఉంటుంది. సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఈ విచారణ జరగబోతోంది. సిబిఐ డైరెక్టర్ ఒక ఇద్దరు సిబిఐ అధికారులని సిట్ కోసం నియమిస్తారు. అలాగే రాష్ట్ర పోలీస్ అధికారుల నుంచి ఒక ఇద్దరు సిట్లో ఉంటారు. అలాగే Food Safety Authority of India నుంచి ఒక అధికారి, ఫుడ్ సేఫ్టీ అథారిటీకి సంబంధించిన చైర్మన్ ఆ అధికారిని ఎంపిక చేస్తారు. ఈ ఐదుగురితో కూడిన ప్రత్యేక బృందం లడ్డు కల్తీ వ్యవహారం పైన విచారణ జరగబోతోంది. ఈ విచారణ ప్రాసెస్ అంతా కూడా సుప్రీంకోర్టు మానిటర్ చేస్తూ ఉంటుంది. ఈ సిబిఐ అధికారి నేతృత్వంలో జరిగిన మొత్తం ఎంక్వైరీ రిపోర్ట్ అంతా కూడా కేంద్ర ప్రభుత్వానికో రాష్ట్ర ప్రభుత్వానికో టీటీడీకో కాకుండా సుప్రీంకోర్టుకే సమర్పించాల్సి ఉంటుంది. సుప్రీంకోర్టుకి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఫర్దర్గా దానిపైన మళ్ళీ విచారణ జరిగే పరిస్థితి ఉంటుంది. అయితే కోట్లాది మంది భక్తులకు సంబంధించిన అంశం, కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి ఇది రాష్ట్రాల్లో పార్టీల కోణంలో కాకుండా జరిగిందా లేదా అనేది తెలుసుకోవటం ప్రతి ఒక్క హిందువుడికి సంబంధించిన బాధ్యత, వాళ్ళంతా కూడా కోరుకుంటున్నారు. కాబట్టి ఈ అంశంపైన నిష్పక్షపాత విచారణ జరగాలి అని కోరుకుంటున్న వాళ్లకు ఆనందం కలిగించే వార్త ఈరోజు సుప్రీంకోర్టు చెప్పినట్టుగా భావించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇండిపెండెంట్ ఎంక్వైరీ ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, ఎప్పటిలోగా పూర్తవుతుంది అనే దానిపైన ఇంకా క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఇప్పటివరకు పూర్తిగా ఇంకా జడ్జిమెంట్ని సుప్రీంకోర్టు సైట్లో అప్లోడ్ చేయలేదు. కాబట్టి దీనికి ఏమైనా టైం బాండ్ ఇచ్చారా? టైం బాండ్ ఇవ్వకపోతే ఇది డ్రాగ్ అయ్యే అవకాశం ఉంటుంది, సంవత్సరాల పాటు కొనసాగే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే అనేక అంశాలకు సంబంధించి సిబిఐ కేసులు సుదీర్ఘకాలం కొనసాగుతూ ఉండడం చూస్తున్నాం. ఈ దేశంలో 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలకు పైగా సిబిఐ కేసులు కంటిన్యూ అవుతున్న వాతావరణం కూడా చూస్తున్నాం. సిబిఐకి ఇచ్చారు అంటే ఇక కోల్డ్ స్టోరేజ్కి పోయినట్టే లాంటి ఇంప్రెషన్ కూడా ఈ దేశంలో ఉన్న పరిస్థితి చూస్తున్నాం. సిబిఐకి ఇచ్చిన కేసులు రాజకీయపరమైన కేసులు, రాజకీయ పార్టీలకు అనుకూలమైన కేసులు, ప్రభుత్వాలకు అనుకూలమైన కేసులు అయితే తప్ప మిగతా కేసుల్ని పక్కన పెట్టేస్తున్నారు లాంటి ఇంప్రెషన్ కూడా కనపడుతుంది. అదొక్కటే ఈ కేసులో ఇండిపెండెంట్ ఎంక్వైరీలో హిందువులకు, కోట్లాది మంది శ్రీవారి భక్తులకు ఆందోళన కలిగించే అంశంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉన్న సర్కారు, కేంద్రంలో అధికారంలో ఉన్న సర్కారు రెండు కూడా ఎన్డీఏ ప్రభుత్వాలు మాత్రమే. రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి సంబంధించిన కీలక నేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే నేరుగా లడ్డూ కల్తీ జరిగిందంటూ ఒక స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారే 1,00,000 లడ్డూలు అయోధ్యకు కూడా ఇక్కడ నుంచి కల్తీ లడ్డూలు పంపించారంటూ ఒక స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు కూడా కల్తీ జరిగింది అనే స్టేట్మెంట్ని సమర్థిస్తూ సుప్రీంకోర్టును కూడా తప్పు పడుతున్న నేపథ్యంలో ఇప్పుడు కనుక ఈ ఇండిపెండెంట్ ఎంక్వైరీ లడ్డూ కల్తీ జరగలేదు లాంటి రిపోర్ట్ ఇస్తే అది కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వానికి కూడా చెంపదెబ్బలా ఉంటుంది. కాబట్టి అటువంటి రిపోర్ట్ని ఇండిపెండెంట్ ఎంక్వైరీ చేస్తున్న బృందం ఇస్తుందా లేదా అనే ఆందోళన అయితే కోట్లాది మంది హిందువుల్లో ఉంది. దాంతోపాటు ఏం విచారణ చేస్తారు, ఎలా విచారణ చేస్తారు? ఇప్పుడు కేవలం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనో లేకపోతే ఏఆర్ ల్యాబ్స్కు సంబంధించిన గీ అంశం పైన మాత్రమే విచారణ జరుగుతుందా, ఎప్పటి నుంచి విచారణ చేస్తారనేది కూడా తెలియాల్సిన అవసరం ఉంది. గత 5 సంవత్సరాలకు సంబంధించి మొత్తం లడ్డు తయారీ ప్రక్రియ పైన విచారణ జరుగుతుందా? ఈ ఏఆర్ ల్యాబ్స్, ఏఆర్ ఫుడ్స్కు సంబంధించిన వాళ్ళు గీ సప్లై చేయడం మొదలుపెట్టిన తర్వాత మాత్రమే జరుగుతుందా విచారణ అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. దానిపైన కూడా క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఏఆర్ ఫుడ్స్కు సంబంధించిన నెయ్యిలో మాత్రమే టెస్ట్ చేస్తే జంతువులకు సంబంధించిన కొవ్వు కలిసినట్లు ఆనవాళ్ళు ఉన్నాయి, అటువంటి కొవ్వు కలవడానికి సంబంధించిన ఆస్కారం ఉంది అంటూ ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్ట్ చెప్పిన నేపథ్యంలో సో ఈ ఏఆర్ ఫుడ్స్కు సంబంధించిన అంశం మీద మాత్రమే ఈ మొత్తం ఎంక్వైరీ, సిబిఐ ఎంక్వైరీ కనుక జరుగుతూ ఉంటే అప్పుడు దానికి సంబంధించిన రిపోర్ట్ రావడానికో రిపోర్ట్ ఇవ్వడానికో పెద్దగా సమయం పట్టే అవకాశం ఉండదు. సో ఈ దీనికి సంబంధించి ఇక్కడ విచారణ చేయడానికి కూడా వాళ్ళ దగ్గర ఉన్న ఎవిడెన్స్ కావచ్చు, వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఇంకేమీ కూడా లేవు. ఉన్న ఆధారం కేవలం ఎన్డీడీబీ రిపోర్ట్ మాత్రమే ఉంది. అంతకుముందు వాడిన 4 ట్యాంకర్లకు సంబంధించిన నెయ్యితో తయారు చేసిన లడ్డూలు అక్కడ అవైలబిలిటీ లేవు. సో కాబట్టి దేన్ని బేస్ చేసుకొని విచారణ చేస్తారు, ఏ రకంగా దీన్ని బయటకు తీసుకొస్తారు అనేది కూడా ప్రస్తుతం అర్థం కాని ఇష్యూగా ఉంది. సో ఈ మొత్తం విచారణ ప్రాసెస్ ప్రస్తుతం హిందువుల మనోభావాల్ని గౌరవించేలా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఒక ఇండిపెండెంట్ ఎంక్వైరీ జరుగుతున్న నేపథ్యంలో ఈ తీర్పుని ఎలా చూడాలి రాజకీయ కోణంలో? ఈ తీర్పుని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి షాక్ని కలిగించే తీర్పుగా చూడాలి, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే తీర్పుగా చూడాలి, రాష్ట్ర ప్రభుత్వం కోరుకున్న దానికి విరుద్ధంగా సుప్రీంకోర్టు చెప్పింది అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం నిజానికి సిట్కే బాధ్యతలు ఇవ్వాలి, సిట్నే పూర్తి స్థాయిగా అలా కంటిన్యూ చేయాలా లేదా అనే దానిపైన సుప్రీంకోర్టు సిట్కే బాధ్యతలు ఇస్తుందేమో అని ఆశించింది. సుప్రీంకోర్టు సిట్ని అదనపు సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాని కూడా అడిగిన మాట, సిట్ని కంటిన్యూ చేయాలా, ఇండిపెండెంట్ విచారణ చేయాలా, లేకపోతే ఏంటి అనే దానిపైన మీ అభిప్రాయం చెప్పండి అని చెప్పింది. సో అప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా సిట్నే కంటిన్యూ చేయిద్దామనే మాట సుప్రీంకోర్టుకి చెప్పలేకపోయింది. సో ఎన్డీఏ సర్కారే రాష్ట్రంలో, ఎన్డీఏ సర్కార్లే కేంద్రంలో ఉన్నప్పటికీ రాష్ట్రంలో ఎన్డీఏ సర్కార్ ఏర్పాటు చేసిన సిట్ పైన కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్కి కూడా నమ్మకం లేదు అంటూ ఆ రికార్డ్ సుప్రీంకోర్టుకి చెప్పినట్లయింది. కాబట్టి ఇది ఖచ్చితంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి షాక్ని కలిగించే తీర్పుగానే చూడాల్సిన అవసరం ఉంటుంది. కూటమికి సంబంధించిన నేతలు చేస్తున్న పొలిటికల్ స్టేట్మెంట్స్ పైన కూడా సుప్రీంకోర్టు స్పందించినట్లు భావించాల్సిన అవసరం ఉంటుంది. రాజకీయపరమైన డ్రామాలను పక్కన పెట్టండి, రాజకీయపరమైన డ్రామాలు ఆపండి. లడ్డూ అంశం అనేది కోట్లాది మంది హిందువుల మనోభావాలకు సంబంధించిన అంశం, దీని మీద డ్రామాలు చేయకండి అంటూ సుప్రీంకోర్టు చెప్పింది. ఈ అంశం పైన డ్రామాలు చేస్తున్న వాళ్ళు ఎవరో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న శ్రీవారి భక్తులకు అందరికీ కూడా అర్థమవుతోంది. ఎవరు డ్రామాలు చేస్తున్నారు, ఎవరు ఎందుకు దీన్ని రాజకీయ కోణంలో చూస్తున్నారు, రాజకీయ ప్రయోజనాల కోసం వాడుతున్నారు అనేది అందరికీ తెలుసు. కాబట్టి సుప్రీంకోర్టు చేసిన కామెంట్స్ కూడా ఇక్కడ రాజకీయ కోణంలో చూస్తూ డ్రామాలు చేస్తున్న వాళ్ళను ఉద్దేశించి చేసిన కామెంట్స్గానే చూడాలి. కాబట్టి అవి కూడా ఖచ్చితంగా కూటమి నేతలకు ఇబ్బంది కలిగించే కామెంట్స్గానే చూడాల్సిన అవసరం ఉంటుంది. గ్యాగ్ తరహా ఒక కామెంట్ని సుప్రీంకోర్టు చేసినట్టుగా భావించారు. ఇకపైన ఎవరు కూడా దీనికి సంబంధించిన అంశంలో మాట్లాడవద్దు అంటూ సుప్రీంకోర్టు ఆదేశించినట్లుగా దీన్ని భావించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తంగా లడ్డూ వివాదానికి సంబంధించి తాత్కాలిక తెరపడింది. దీనిపైన రోజు హిందువుల మనోభావాలతో చెలగాటమాడుతూ రోజుకో వ్యక్తి వచ్చి రోజుకో వేషంలో వచ్చి స్టేట్మెంట్లు ఇచ్చి హిందువుల్ని మరింత వేదనకు గురి చేసే పరిస్థితి లేకుండా సుప్రీంకోర్టు ఆపింది. కోట్లాది మంది హిందువులు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇంకెవరో విచారణ చేస్తే ఏం జరుగుతుందనే ఆందోళనలో ఉన్న నేపథ్యంలో రెండు వైపుల నుంచి అక్కడ ఇక్కడ అధికారులతో సిబిఐ అనే ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థతో విచారణ జరిపిస్తామని సుప్రీంకోర్టు చెప్పడం అనేది కూడా ఖచ్చితంగా ఒక పాజిటివ్గానే చూడాల్సిన అవసరం ఉంది. సో ఈ అంశానికి సంబంధించి ఫర్దర్గా ఏం జరగబోతుంది అనేది కూడా ఖచ్చితంగా ఆసక్తిని కలిగించబోతోంది. ఈ అంశం పైన బహుశా సుప్రీంకోర్టు వ్యాఖ్యల తర్వాత ఇక ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ దీనిపైన కామెంట్ చేస్తారు అని ఖచ్చితంగా భావించే పరిస్థితి లేదు.